హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం మంచి గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ ఉన్నా కూడా, పీఎఫ్కి రిలేటెడ్ కానివ్వండి, బ్యాంకింగ్కి రిలేటెడ్ కానివ్వండి, పెన్షన్కి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో ప్రభుత్వ రంగ సంస్థలు కానివ్వండి, సొసైటీలు కానివ్వండి, యూనివర్సిటీల ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరి కోసం మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే గుడ్ న్యూస్ ఇవ్వడం జరిగిందండి. సో ఎవరైతే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లతో సమానంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఎవరైతే ఉంటారో సొసైటీలో, అట్లాంటి వాళ్ళకు కూడా వాళ్ళకు ఇంటర్మ్ రిలీఫ్ అనేది ఇవ్వాలనేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఈ ఇంటర్మ్ రిలీఫ్ని ఐఆర్ అని అంటాము. సో తెలుగులో చూసుకుంటే మధ్యతరగతి భృతి అని అంటాము. సో ఇదైతే ఇవ్వాలనేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా వాళ్ళ యొక్క పే స్కేల్ ఏదైతే ఉంటుందో అందుట్లో మనకు 5% ఐఆర్ అయితే మంజూరు చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగిందండి. సో ఇదైతే మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ఇంకా ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్కి, పీఎఫ్కి ఏదైనా రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, బ్యాంకింగ్ గురించి, సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తానండి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళకు చాలా వరకు అయితే యూస్ఫుల్ అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Bye and please do like and subscribe to my channel. Thank you once again అండి. సపోర్ట్ చేయండి. Thank you.